మరి గత గత కొంతకాలంగా కూడా వర్షాలు సంభవిస్తున్న కారణంగా మరి సా వర్షానికి సంబంధం లేకుండా కూడా, ఎందుకంటే మోస్తారు వర్షాలు కురిసినప్పటికీ కూడా పిడుగుపాటుకు చాలామంది మరణిస్తూ ఉన్నారు. తెలంగాణ రాష్ట్రంలో కూడా చాలా వరకు ఆహ్, ఎక్కడ పడితే అక్కడ కూడా పిడుగులు పడి సంభవిస్తూ ఉన్నాయి. మరణాలు కూడా సంభవిస్తూ ఉన్నాయి. కాబట్టి అసలు పిడుగులు అకారణంగా ఎందుకు సంభవిస్తాయి? అసలు అవి పిడుగులు సంభవించడానికి గల కారణం ఏంటి? అసలు వర్షానికి పిడుగులకి ఉన్న సంబంధం ఏంటి? ఇవన్నీ కూడా అడిగి తెలుసుకోవడానికి ఇప్పుడు మన ముందున్నారు వాతావరణ శాఖ నిపుణులు ధర్మరాజు గారు ఉన్నారు. అడిగి తెలుసుకుందాం. సరే, ఇప్పుడు ఓ, ఆ, అంటే వర్షానికి ఆ, అతి భారీ వర్షము కురిసినప్పుడే ఉరుములు మెరుపులతోటి కూడుకున్నటువంటి ఆ, పిడుగులు సంభవిస్తాయి అనేది ఉండేది. కానీ ఇప్పుడు ఏంటంటే అసలు సీజన్కి సంబంధం లేకుండా వర్షాలు కురుస్తున్నాయంటే అది చిన్న మోస్తారు వర్షాలు పడినప్పటికీ కూడా పిడుగు సంభవించడం అనేది జరుగుతుంది. పిడుగుపాటుకు చాలామంది బలైపోతూ ఉన్నారు. అంటే దేనికి ఈ చిన్న వర్షాలకు కూడా ఈ పిడుగుపాటు ఆ, సంభవించడం అనేది గల కారణాలు ఏంటి సార్?
యా, ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఎప్పుడైతే సూర్యరశ్మి అనేది భూమిని ఉపరితలాన్ని తాకుతుందో క్రమేపీ భూమి అనేది వేడిమి వాతావరణంతో నిండుకొని వేడి ఎక్కుతూ ఉంటుంది.
హ్మ్. ఓకే.
సో ఎప్పుడైతే భూ ఉపరితలం వేడెక్కుతుందో ఆ సమయంలో మనకి గాలి సాంద్రత అనేది ఆ పర్టికులర్ ఏ ఏ ఏరియాలో మనం చూసుకున్నట్లయితే ఆ యొక్క ఏరియాలో ఈ యొక్క గాలి అనేది సాంద్రత తగ్గి పైకి నిటారుగా పైకి వెళ్తూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
సో ఈ పైకి ఎత్తబడినటువంటి గాలిలో మనకి గాలితో పాటు కొంచెం తేమ కూడా ఈ యొక్క గాలితో పాటు పైకి వెళ్ళడం అనేది చూడొచ్చు. సో కొంత సమయానికి ఇది ఏమవుతుంది అంటే క్రమేపీ ఒక చిన్న మేఘంగా ఫామ్ అయ్యి ఎప్పుడైతే ఈ యొక్క భూమి నుంచి ఈ యొక్క మేఘం ఫామ్ అయ్యేంత వరకు కూడా ఎప్పుడైతే ఈ యొక్క సపోర్ట్ ఉంటుందో, అంటే తేమతో కూడినటువంటి గాలి అనేది అలాగే వా వేడితో కూడినటువంటి గాలి అనేది ఈ యొక్క ఇంధన సపోర్ట్ అనేది ఉంటుంది.
ఓకే.
ఈ మేఘం అనేది క్రమేపీ చిన్న ఒక చిన్న ఒక ముద్దలాగా ఫామ్ అయ్యి ఒక చూసుకున్నట్లయితే దూది పిండిలా ఉండిన తర్వాత కం క్రమేపీ యొక్క పరిమాణాన్ని పెంచుకుంటూ ని నిలువు నిటారుగాను భూమికి సమాంతరంగాను నిలువుటెత్తుగాను కొనసాగే అవకాశం అయితే కనిపిస్తూ ఉంటుంది.
హ్మ్.
సో నిలువు భూమికి నిటారు సమాంతరంగాను నిటారుగా ఉన్న క్లౌడ్స్ని మనం కుములోనింబస్ మేఘాలని కూడా అంటూ ఉంటాము. సో ఈ కుములోనింబస్ మేఘాలని ముఖ్యంగా వేడిమి వాతావరణం ఉన్నప్పుడు మాత్రం ఈ యొక్క కుములోనింబస్ మేఘాలు అనేవి కూడా ఎక్కువ ఏర్పడే ఆస్కారం ఎక్కువ ఉంటుంది. సో ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే ఎక్కడ చూసినా కూడా మనం తరచూ వింటుంటాం గ్లోబల్ వార్మింగ్ అనేసి, ఎక్కడ కూడా భూ ఉపరితలం అనేది వేడిమి వాతావరణంతో నిండుకుంది.
హ్మ్. హ్మ్.
ఒక వేడిమి వాతావరణం అనేది వార్మింగ్ కానీ ఒక చూ చూసుకున్నట్లయితే వాతావరణ మార్పులు అనేసి తరచుగా మనం వింటూ ఉన్నాము. సో ఈ వా వేడిమి వాతావరణం కానీ ఈ యొక్క భూ ఉపరితలాన్ని వేడి చేసే చూసుకున్నట్లయితే ప్రకృతిలో మానవ తప్పిదాల వల్ల అనేకమైనటువంటి కాలుష్య సమస్యలతో పాటు భూమి కూడా వేడెక్కడం అనేది కూడా జరుగుతూ ఉంటుంది.
హ్మ్.
ఎప్పుడైతే భూమి అధిక మొత్తంలో ఏడిమి వాతావరణంతో నిండుకుంటుందో ఒక విధంగా గ్రీన్ హౌస్ గ్యాసెస్ కూడా ఎక్కువగా భూమిని వేడి చేయడం వల్ల ఇట్లాంటి కుములోనింబస్ మేఘాలు అనేవి తరచుగా ఫామ్ అవ్వడం అనేది కూడా చూడొచ్చు. ఈవెన్ దో నైరుతి ఋతుపవనాల్లో ఈ కుములోనింబస్ మేఘాల యొక్క ఏర్పాటు కానీ దీని యొక్క కుములోనింబస్ మేఘాలు ఏర్పడే పద్ధతి కానీ చూసుకున్నట్లయితే చాలా తక్కువగా ఏర్పడతాయి. బట్ ఇప్పుడు కనుక గత కాలంలో కనుక గత కొద్ది కాలాలుగా చూసుకున్నట్లయితే ఈ యొక్క నైరుతి ఋతుపవనాల కాలంలో ఈ కుములోనింబస్ మేఘాలు అనే ఏర్పాటు అనేది సహజసిద్ధంగా కొనసాగుతూ ఉంది ఒక విధంగా.
హ్మ్.
సో ఒక విధంగా చూసుకున్నట్లయితే మానవ తప్పుదల వల్ల కూడా అధిక మొత్తంలో ఈ యొక్క కుములోనింబస్ మేఘాలు అనేవి ఏర్పడడం, ఈ యొక్క ఏర్పడినటువంటి మేఘాల నుంచి అధిక మొత్తంలో మెరుపు కానీ అటువంటి ఉరుములు కానీ కూడా చూడొచ్చు.
హ్మ్.
సో ఎప్పుడైతే ఈ యొక్క నిండు భూమికి సమాంతరంగాను నిలువుగాను ఏర్పడినటువంటి కుములోనింబస్ మేఘాలు ఏర్పడతాయో అప్పుడు ఈ మేఘాల్లో మనకి చూసుకున్నట్లయితే రెండు ద్రవ్యరాశులు అనేవి కనిపిస్తూ ఉంటాయి. ఒకటి పాజిటివ్ ఛార్జెస్తో నిండుకుంటే ఇంకోటి నెగిటివ్ ఛార్జెస్తో నిండుకుంటుంది.
హ్మ్.
ఈ యొక్క కుములోనింబస్ మేఘాల్లో ఇటు చూసుకున్నట్లయితే మంచుతో కూడినటువంటి నీటి బిందువులు కానీ అట్లాగే కొంచెం ఐస్ పార్టికల్స్ అంటే ఒక విధంగా మంచు మంచు అలాగే చూసుకున్నట్లయితే ఐస్ పార్టికల్స్ కూడా ఎక్కువగా ఉండడం వల్ల ఈ రెండింటి యొక్క ఘర్షణ వల్ల మనకి ఈ యొక్క మెరుపు అనేది కూడుతూ ఉంటుంది. ఎప్పుడైతే నీటి బిందువు యొక్క పరిమాణం క్రమేపీ పెరుగుతూ ఉంటుందో ఈ మేఘంలో ఒకానొక సర్టన్ హైట్స్ తర్వాత ఇది తర్వాత ఈ క్లౌడ్ అనేది మేఘం అనేది ఇంకా ఫర్దర్గా ఎత్తుకు ఏర్పడలేనప్పుడు మాత్రం ఇవి ఈ నీటి బిందువులు ఏవైతే మేఘంలో ఉన్నాయో అవి భూమి మీద వర్షంలో పడిపోతూ ఉంటుంటాయి.
హ్మ్.
ఒక విధంగా మనం తెలుసు కదా, కాంతి వేగం అనేది ధ్వని వేగం కంటే అదే ఎక్కువ కాబట్టి మనకి ఫస్ట్ ఈ కుములోనింబస్ మేఘాల్లో మనం ఎప్పుడైతే మెరుపు అనేది ఫస్ట్ మనం చూస్తామో తర్వాతే మనం ఉరుముని మనం చూస్తూ ఉంటాము.
హ్మ్. అవును.
సో దీనివల్ల మనం చూసుకున్నట్లయితే ముఖ్యంగా ఈ యొక్క ఘా ఘాట్ ఏరియాస్లో కానీ చూసుకున్నట్లయితే పర్వత శిఖరాల్లో ఎక్కువగా ఏర్పడే అవకాశాలు కూడా కనిపిస్తుంటాయి.
హ్మ్.
ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇక్కడ రెడ్ కలర్తో సూచించినటువంటి రాష్ట్రాలకి ఎక్కువ ఈ యొక్క కుములోనింబస్ మేఘాల వల్ల మరణ సంఖ్య కూడా అధిక మొత్తంలో ఉంటుంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే మధ్యప్రదేశ్లో మధ్యప్రదేశ్ రాష్ట్రం అధిక మొత్తంలో ఈ యొక్క మరణ సంఖ్య అనేది కూడా కనిపిస్తూ ఉంటుంది.
హ్మ్.
ఇరవై శాతం మరణ సంఖ్య ఈ మధ్యప్రదేశ్లో ఈ యొక్క కుములోనింబస్ మేఘాల వల్ల ఏర్పడినటువంటి ఈ యొక్క వెలుగు వల్ల కాంతి వల్ల ఎక్కువగా మరణ సంఖ్య అనేది అధికంగా ఉంటుంది. అలాగే బీహార్, ఇంకా చూసుకున్నట్లయితే జార్ఖండ్, వెస్ట్ బెంగాల్, ఉత్తరప్రదేశ్, ఛత్తీస్గఢ్, ఒడిశా ఈ యొక్క రాష్ట్రాలు, ఇంకా మహారాష్ట్ర కూడా అధిక మొత్తంలో మరణ సంఖ్య అనేది కనిపిస్తూ ఉంటుంది. సో తెలంగాణ రాష్ట్రానికి వచ్చేసరికి రెండు తె ఉభయ తెలుగు రాష్ట్రాల్లో కనుక చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్లో గత రెండు వేల ఒకటి నుంచి ఇరవై నాలుగు వరకు చూసుకున్నట్లయితే రెండు వేల నూట ముప్పై ఒక్క మంది చనిపోయారని చెప్పాలి.
హ్మ్.
సో మనం కనుక చూసుకున్నట్లయితే దేశంలో ఉన్నటువంటి మరణ సంఖ్యతో పోలిస్తే ఈ యొక్క ఉరుములు మెరుపులతో చనిపోయే వారి సంఖ్య చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నాలుగు అంటే ఐదు శాతం మరణ సంఖ్య అనేది ఈ యొక్క ఉరుములు మెరుపులతో నమోదవుతున్న గణాంకాలు మనం చూడొచ్చు.
ఓకే.
ఈవెన్ తెలంగాణ రాష్ట్రానికి వచ్చేసరికి కూడా మనకి కూడా ఉరుములు మెరుపులు ఉన్నప్పటికీ కూడా తక్కువ సాంద్రత అంటే ఆల్మోస్ట్ మనం చూసుకున్నట్లయితే ఐదు వందల ఇరవై ఆరు మంది అంటే ఒకటి పాయింట్ ఒకటి ఏడు శాతం ఈ యొక్క మరణ సంఖ్య అనేది రెండు వేల ఒకటి నుంచి ఇరవై నాలుగు ప్రాంతంలో ఈ యొక్క నమోదైనటువంటి స్టాటిస్టికల్ వాల్యూస్ ప్రకారం చూడొచ్చు.
హ్మ్.
అలాగే చూసుకున్నట్లయితే కాంతి అనేది అధిక మొత్తంలో ఎక్కువగా ప్రతిసారి కూడా రిలీజ్ అవుతూ ఉంటుంది. సో ఒక విధంగా చూసుకున్నట్లయితే వాతావరణంలో ఈ వీటిని ముందుగానే పసిగట్టి ఆహ్, ఉరుములు మెరుపులతో కూడిన వాతావరణం ముందుగానే పసిగట్టి ఖచ్చితత్వంగా ఎనభై ఆరు శాతం చెప్పినప్పటికీ కూడా ఈ యొక్క సమాచారాన్ని ఆహ్, అందించే స్థాయిలో మనం ఒక ల్యాకింగ్ అనేది కనిపిస్తుంది.
హ్మ్.
సో, ఐదు రోజులు ముందుగానే మనం ఈ యొక్క సమాచారాన్ని తెలిసి ఆహ్, తెలిసి ఆహ్, తెలిసి ఆహ్, ప్రజలకు చేర చేరవేయడం జరిగినప్పటికీ కూడా మనం ఈ యొక్క మరణ సంఖ్యను మనం తగ్గించలేకపోతున్నాం. ఒక విధంగా చూసుకున్నట్లయితే ఆహ్, ప్రజలందరూ కూడా ఈ యొక్క లైట్నింగ్ అంటే ఈ మెరుపులు గాని, ఉరుములకు ఆహ్, సంబంధించినటువంటి అవగాహన అనేది సదస్సులు అనేవి ఆహ్, నిర్వర్తించడం ద్వారా కూడా ఒక విధంగా ప్రజలకు ఆహ్, వీటి మీద ఆహ్, అవగాహన అనేది కల్పిస్తూ ఉంటాము. ఎప్పుడైతే ఉరుములు, మెరుపులతో కూడిన వాతావరణం కనిపిస్తుందో ప్రజలు మాత్రం ఆహ్, ఇళ్లలో మాత్రం ఉండాలి. ముఖ్యంగా ఈ మెటల్ వస్తువులకు దూరంగా ఉండడం అనేది చేయాలి. ఇంకా ఫార్మింగ్, అగ్రికల్చర్ ఫార్మర్స్ ఎక్కువ మంది ఎక్కువ మొత్తంలో చనిపోతున్నారు కా
హ్మ్. అవును. ఎందుకంటే ఊర్లలోనే ఎక్కువగా కూడా జిల్లాల వ్యాప్తంగా కూడా ఈ పిడుగుపాటు ప్రభావం అనేది చూపిస్తూ ఉంటది.
యాహ్! యాహ్!
ఇంకొకటేంటంటే సార్, ఇప్పుడు మామూలుగా అయితే ఏదైనా నిప్పురవ్వ పడితే ఆ ప్లేస్ అంత వరకు ఏదో కాలిపోయి ఉంటది.
హ్మ్.
కానీ పిడుగుపాటు ప్రభావం మాత్రం చాలా భారీ ఎత్తున కూడా చూపిస్తూ ఉంటుంది.
హ్మ్.
అంటే దీని కెపాసిటీ ఏమైనా అంచనా వేసే అవకాశాలున్నాయంటారా? ఒకవేళ ముందుగానే పిడుగు పడుతుంది అంటే ముందుగా అంచనా వేసే అవకాశాలు లేవంటారా?
యాహ్! ఒక విధంగా చూసుకున్నట్లయితే పిడుగు కాంతి వేగం అంటే కాంతి వేగం చాలా ఆహ్, ఫాస్ట్‌గా వస్తుంటుంది కాబట్టి ఈ ఉరుములు అనేది కూడా మనకి ఎక్కువ కాంతి వేగం తర్వాతే మనకి వినిపిస్తూ ఉంటుంది. ఒక విధంగా చూసుకున్నట్లయితే ఎండ తీవ్రతను బట్టి మనం ఆహ్, తీవ్రతతో కూడినటువంటి ఉరుములు, మెరుపులు కురుస్ ఆహ్, పడతాయనేసి మనం చెప్తాం గానీ ఎంత తీవ్రత అనేది దాన్ని అసెస్ చేయడం అనేది ఒక సవాలుతో కూడుకున్నటువంటి పని.
హ్మ్. ఓకే.
ప్రస్తుతానికి కన్నా చూసుకున్నట్లయితే కాంతి ఆహ్, వేగాన్ని మనం క్యాప్చర్ చేయగలిగితే మనకి ఒక సంవత్సరానికి సరిపడాంటి ఎలక్ట్రిసిటీని కూడా మనం ప్రొడ్యూస్ చేయొచ్చు. బట్ దాన్ని ఇప్పటి వరకు కూడా మనం క్యాప్చర్ చేయలేని స్థితి మనకుంది.
ఓకే.
యాహ్!
అదే సార్. ఎందుకంటే పిడుగు పడుతుంది అని ముందుగా అంచనా వేసి ప్రజలకు సూచనలిచ్చే అవకాశాలు అంటే అలాంటి అప్డేట్ ఏమన్నా వచ్చే అవకాశం ఉందంటారా?
యాహ్! ఒక విధంగా చూసుకున్నట్లయితే ప్రస్తుతం మారుతున్నటువంటి కాలంతో పాటు పరిజ్ఞానం అంటే ఆహ్, సాంకేతిక పరిజ్ఞానం కూడా ఆహ్, అభివృద్ధి చెందుతుంది కాబట్టి ఈ పిడుగుని క్యాప్చర్ చేసి ఎంత ఆహ్, ఎనర్జీ దాంట్లో స్టోర్ అయ్యి ఉంటుందనేది కూడా ఆహ్, ప్రస్తుతం సైంటిఫిక్ ఆహ్, కమ్యూనిటీలో చేస్తున్నారు. ప్రస్తుతం ఇవి ట్రయల్ రన్స్‌లోనే ఉన్నాయని చెప్పొచ్చు. ఒక విధంగా చూసుకున్నట్లయితే ప్రజలకి దృష్టిలో ఉంచుకుని ఎవరికీ కూడా ఎటువంటి ప్రాణ నష్టం గాని ఆహ్, జ వాటిల్లకుండా ఉండేటందుకు ముందుగా వాళ్ళకి అవగాహన కల్పించడం ఆహ్, అనేది జరుగుతూ ఉంటుంది. ఒక విధంగా పిడుగు వల్ల ఆహ్, ఆస్తి నష్టం అధిక మొత్తంలో ఉంటుంది గానీ జన నష్టం అనేది తగ్గించడం అనేది మనం ఆహ్, ఈ యొక్క సమాచారం ద్వారా మనం వాళ్ళకి ముందుగా తెలియపరచడం వల్ల ఒక విధంగా జన నష్టం జరగకుండా, ప్రాణ నష్టం జరగకుండా చూడొచ్చు.
Thank you. Thank you so much sir. మరి చూసాం కదా! ఎందుకంటే వర్షాలు సంభవించినప్పుడు మరి ఆహ్, మనకు పిడుగులు సంభవించే అవకాశం కూడా ఉంది కాబట్టి ఉరుములు, మెరుపులతో కూడుకున్నటువంటి పిడుగులు కూడా సంభవిస్తూ ఉన్నాయి. ఇప్పుడు ఎందుకంటే మనకు పరిస్థితుల ప్రభావం వల్ల కావచ్చు, కాలుష్య ప్రభావం పెరగడం వల్ల కావచ్చు, పిడుగుపాటు ఆహ్, విధానం కూడా ఎక్కువగా సంభవిస్తూ ఉంది కాబట్టి ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. ఇంకొకటి, వాతావరణ శాఖ కేంద్రం కూడా ఒక కొత్త యాప్ను కూడా కనిపెట్టబోతుంది. కనిపెట్టి ప్రజలకు ముందుగానే ఆ ప్రాంతంలో ఎక్కడైతే ఆ, పిడుగుపడే అవకాశం ఉందో ఆ ప్రాంతాన్ని ముందుగానే అలర్ట్ చేస్తాము. అక్కడ ఎవరు ప్రజలు ఉండకుండా.
డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.